Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, ఈ December 13th జరగబోవు Navodaya 6th class entrance ఎగ్జామ్కి సంబంధించి సో ఎగ్జామ్ హాల్కి ఏమేమి తీసుకుని వెళ్ళాలి, మన ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి ఏమేమి తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో చాలా షార్ట్ వీడియో, మరొక వీడియోలో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చేసుకుందాం. చూడండి ఒకసారి ఎగ్జామ్ సెంటర్కి ఏమేమి తీసుకుని వెళ్ళాలి. మనకి ఎగ్జామ్ తెలుసు కదా, December 13th ఉంది కదా ఎగ్జామ్. 13 December అంటే ఈ మంతే. సో 13th exam ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది 11 AM నుండి 1 PM మధ్యలో ఉంటుందండి. 11 గంటల నుంచి 1 గంట మధ్యలో ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా మీరు ఉంటే సో ఇంకా బెటర్ ఆప్షన్ అనమాట. సో మరొకసారి చూద్దాం ఏ ఏవే పట్టుకొని వెళ్ళాలో ఎగ్జామ్ సెంటర్కి. సో చూస్తే 1 by 1 నేను ఇస్తానండి. అంటే మీకు చాలా డౌట్స్ ఉంటాయి, ఏమేమి పట్టుకెళ్ళాలో అని చెప్పేసి మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఒకసారి నేను మీకు ఇక్కడ చూపిస్తాను. సో చూడండి ఒకసారి, first of all admit card అండి. ఏదైతే మనం హాల్ టికెట్ అనుకుంటున్నామో ఇది కంపల్సరీ పట్టుకొని వెళ్ళాలి అండి. అడ్మిట్ కార్డ్ అనేది కంపల్సరీ పట్టుకొని వెళ్ళాలి, ఓకేనా. సో మనం ఏదైతే హాల్ టికెట్ ఉందో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటారు. సో 1 or 2 copies తీసుకోండి, 2 కాపీలు తీసుకోండి, పట్టుకొని వెళ్ళండి, ఓకేనా. సో ఇది అడ్మిట్ కార్డ్ అనేది కంపల్సరీ. మరి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ పట్టుకొని వెళ్ళాలా సార్? సో మనం ఏదైతే ఎగ్జామ్ సెంటర్ పెడుతున్నామో అప్పుడు పెట్టేటప్పుడు ఒక ప్రింట్అవుట్ వస్తుంది కదా, సో దాన్ని పట్టుకొని వెళ్ళాలంటే నో నీడ్ అండి. ఇది పట్టుకొని వెళ్ళవలసిన అవసరం అనేది మీకు లేదు, ఓకేనా. సో అడ్మిట్ కార్డు మాత్రం పక్కాగా పట్టుకొని వెళ్ళాలి. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే ఆధార్ కార్డ్ అండి. సో పక్కాగా పట్టుకొని వెళ్ళవలసినటువంటి మరొక డాక్యుమెంట్ ఏంటి సార్ అంటే మన ఆధార్ కార్డు, పిల్లల యొక్క ఆధార్ కార్డు. సో సరిగ్గా ఉన్నటువంటి ఆధార్ కార్డు ఇవ్వండి పిల్లలకి. అంటే దానిపైన నేము, ఫాదర్ నేము అన్నీ సరిగ్గా ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకెళ్ళే విధంగా చూడండి. ఆధార్ కార్డు అనేది పట్టుకొని వెళ్ళాలి, అడ్మిట్ కార్డు, ఆధార్ కార్డు, ఓకేనా. సో మరి నెక్స్ట్ ఏంటి సార్? చూడండి, చాలామందికి ఉన్నటువంటి డౌట్ మరొకటి ఏంటంటే స్కూల్ ఐడెంటిటీ కార్డు ఏమైనా పట్టుకెళ్ళాలా? స్కూల్ ఐడి కార్డు, స్కూల్ ఐడి కార్డుని మనం పట్టుకొని వెళ్ళవలసిన అవసరం అనేది లేదు. అర్థమైందా? చాలామందికి ఉన్న డౌట్స్ ఇవే. సో ఉన్న డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తున్నాను. స్కూల్ ఐడి కార్డు మీరు పట్టుకొని వెళ్ళవలసిన అవసరం అనేది లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే జనరల్గా పాకెట్లో పెట్టుకొని వెళ్ళండి, లేకపోతే లేదు. So no need. Next త్వరగానే తేల్చేసుకుందాం. ఎగ్జామ్ ప్యాడ్, సో పట్టుకొని వెళ్ళండి. ఎగ్జామ్ ప్యాడు పట్టుకొని వెళ్తారు. సో ఎందుకంటే యాక్చువల్గా బెంచెస్ ఇస్తారు మీకు స్టూడెంట్కి. ఒకవేళ బెంచ్ అనేది ఏమైనా డిఫెక్ట్ ఉంటే, ఏమైనా డిఫరెంట్గా ఉంటే, లేదా కింద బెంచ్ పైన రాయడానికి దానికి హోల్స్ లాంటివి ఉండవు, లేదా అది ఓల్డ్ బెంచ్ కానీ అయితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎగ్జామ్ ప్యాడ్ ఏదైతే ఉందో దీన్ని కూడా పట్టుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే వాచ్ అండి. ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి సార్ అంటే వాచ్ ఎలాంటి వాచ్ పట్టుకొని వెళ్ళాలి? చూడండి, డిజిటల్ వాచ్ మనం మార్కెట్లో ఉంటుంది కదా, మనం వేసుకుంటాము డిజిటల్ వాచ్, ఛార్జింగ్ పెట్టేసి మరి దీన్ని పట్టుకొని వెళ్ళడానికి ఎలిజిబిలిటీ లేదు. I mean పట్టుకొని వెళ్ళడానికి అంగీకరించరు. డిజిటల్ వాచ్ పట్టుకొని వెళ్ళడానికి లేదు. మరి ఎలాంటి వాచ్ పట్టుకు వెళ్ళొచ్చు సార్? ఇదిగోండి ముళ్ళులతో ఉంటుందా, సో ఇది హ్యాండ్స్ ఉంటాయి కదా, సో ఇలాంటి వాచ్ని పట్టుకొని వెళ్ళొచ్చు. బ్యాటరీతో రన్ అయ్యేటువంటి వాచ్ని మాత్రం మీరు పట్టుకొని వెళ్ళొచ్చు. నేను వేసుకున్నాను చూడండి, ఇలాంటి వాచ్ని పట్టుకొని వెళ్ళొచ్చు. కానీ డిజిటల్ వాచ్ని మాత్రం మీకు లోనికి ఎంటర్ చేయడు. ఎందుకంటే డిజిటల్ వాచ్లో కొంతమంది క్యాలిక్యులేటర్స్ ఉంటాయి, అర్థమైందా? కొంతమంది వాచెస్లో క్యాలిక్యులేటర్స్ కూడా ఉంటాయి. క్యాలిక్యులేటర్స్ కానీ ఎనీ ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ ఏవి కూడా మనం ఎగ్జామ్ సెంటర్కి పట్టుకొని వెళ్ళడానికి లేదు. సో ఈ వాచ్ అయితే మాత్రం ఎలిజిబుల్, I mean తీసుకొని వెళ్ళడానికి అవకాశం అనేది ఇస్తారు. కానీ డిజిటల్ వాచ్ని మాత్రం మీరు పట్టుకొని వెళ్ళడానికి లేదు. ఓకేనా? మరి నెక్స్ట్ చూసుకుంటే పెన్ అమ్మ. సో పెన్లోకి వచ్చేసరికి నాన్న చూడండి, నేను ఇక్కడ చెప్పేటువంటి పెన్ ఎలా ఉండాలి సార్ అంటే బాల్ పాయింట్ పెన్ అవ్వాలి. ఏమవ్వాలమ్మా? బాల్ పాయింట్ పెన్ అవ్వాలి. బాల్ పాయింట్ పెన్ అవ్వాలి. ఓకేనా? అంతేగాని జెల్ పెన్ గట్టి పట్టుకుపోయి ఆ ఓఎంఆర్ని మీరు కంగాలు చేసేయకూడదు. అర్థమైందా? జెల్ పెన్ పట్టుకొని పోకూడదు. సో జెల్ పెన్ను పట్టుకుండా, అంటే జెల్ పెన్ కాకుండా బాల్ పెన్ పట్టుకెళ్ళాలి. మరి ఇందులో కూడా ఎవరు పట్టుకెళ్ళాలి మనం? బ్లూ లేదా బ్లాక్, బ్లూ లేదా బ్లాక్. సో ఓఎంఆర్ నింపడానికి ఎంతో ఇంక్ అయిపోదు, జస్ట్ లాస్ట్ ఈ ముక్కలో ఉన్న చాలు ఇంకు. కాబట్టి ఆల్రెడీ వాడుతున్నటువంటి పెన్ ఏదైనా ఉంటే దాన్ని పట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే స్మూత్గా రాస్తా, వాడుతున్న కొలది బాలు అది రఫ్ అయ్యి నీట్గా రాస్తుంది. కాబట్టి so ball point pen black లేదా బ్లూ పట్టుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఓకేనా? సో ఈ రెండిట్లో ఒక పెన్ను. సో అంటే ఒక పెన్ అంటే ఒకే కలరు రెండు పట్టుకుని వెళ్ళండి. రెండు బ్లూ కానీ రెండు బ్లాక్ కానీ పట్టుకుని వెళ్ళండి. ఒకటి హ్యాండ్ ఇచ్చిన మరొకటి మీకు పనిచేస్తుంది. జెల్ పెన్ను మీరు అవాయిడ్ చేయాలి. జెల్ పెన్ను మీరు అవాయిడ్ చేయాలి. అసలు జెల్ పెన్ పట్టుకుని వెళ్ళడానికి లేదు. నెక్స్ట్ మనం చూసుకుంటే సిజరు. కొంతమందికి అనుమానం ఉంటుంది, కత్తెర, ఎరేజరు, స్టేషనరీ మిగతా ఏమైనా పట్టుకొని వెళ్ళాలా సార్ అంటే స్టేషనరీతో మనకి ఎలాంటి రిలేషన్ లేదండి. I mean మనకేం అవసరము లేదండి. అంటే స్టేషనరీ అంటే ఏంటి, ఎరేజర్ కానీ పెన్సిల్ కానీ ఇవేం అవసరం లేదు. కానీ పెన్సిలు ఏమో ఎరేజర్ పట్టుకొని వెళ్ళండి. పెన్సిలు, ఎరేజరు, స్కేలు ఈ మూడు కూడా పట్టుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఈ మూడు కూడా పట్టుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకు సార్ అంటే మనకి రఫ్ వర్క్ చేసుకునేటప్పుడు పెన్సిల్ ద్వారా చేసుకుంటే బెటర్గా ఉంటుంది. అదేవిధంగా నవోదయ ఎగ్జామ్లో ఫిగర్స్ ఉంటాయి కదా, కొన్ని ఫిగర్స్ ఫిల్ చేయడానికి యూజ్ అవుతుంది మీకు బాగా, జామెట్రికల్ ఫిగర్ కంప్లీట్ చేసుకోవడానికి. ఓకేనా? సో తర్వాత మిర్రర్ ఇమేజెస్ అక్కడే డ్రా చేసుకోవడానికి ఇలాంటి వాటికి మీకు యూజ్ అవుతుంది ఇది. కాబట్టి అయితే మనకి సిజర్ అయితే వదిలేయండి, కత్తెరతో పని లేదు మీకు. కాకపోతే పెన్సిల్, ఎరేజరు, స్కేల్ పట్టుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఓకే, నెక్స్ట్ మరి చూసుకుంటే స్కూల్ యూనిఫామ్తో వెళ్ళాలా? సో స్కూల్ యూనిఫామ్ అనేది నో నీడ్. స్కూల్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళవలసిన అవసరం లేదు. సివిల్గా మీకు ఏవైతే బట్టలు ఉన్నాయో వాటితో వెళ్ళిపోవచ్చు. అది అక్కడ ఎటువంటి మీకు ఇన్స్ట్రక్షన్ అనేది లేదు. స్కూల్ యూనిఫామ్ తోటే వెళ్ళాలని లేదు. అదేవిధంగా కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాళ్ళ ఇన్స్టిట్యూట్ టీ షర్ట్స్ లేకపోతే షర్ట్స్ వేసుకొని తీసుకొని వెళ్తారు, అది no problem. But school uniform compulsory వేసుకొని వెళ్ళాలని చెప్పేసి ఏమీ రూల్ కాదు. ఓకేనా? సో గుర్తుందా మరి ఏమేమి పట్టుకొని వెళ్ళాలో లేదని చెప్పేసి. సో మరి ఎగ్జామ్స్ టైం ఎలా ఉంటుందమ్మా? 11 AM నుండి 1 PM మధ్యలో, మార్నింగ్ 11 నుంచి 1కి మధ్యలో 2 అవర్స్ పాటు ఎగ్జామ్ ఉంటుంది. మీరు బెటర్గా 1:30కి అలా వెళ్ళండి, 1:30కి అలా వెళ్ళిపోండి. సో ఏదో ఒకటి పెరుగో కొద్దిగా ఏదైనా తినేసి వెళ్ళండి. ఓకేనా? సో లైట్గా అలానే ఎగ్జామ్కి వెళ్ళే ముందే మీరు కాలకృత్యాలు ఏవైతే 1 and 2 ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. మరి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ 2 అవర్స్లో మీరు ఎటువంటి పరిస్థితులు వెళ్లకుండా ఉండడానికే ట్రై చేయండి. ఓకేనా? సో ఎగ్జామ్లో 1, 2ని అవాయిడ్ చేయండి. అంటే టాయిలెట్కి వెళ్ళడం కానీ లేకపోతే వాష్రూమ్కి వెళ్ళడం కానీ అవాయిడ్ చేసేయండి. ఆ తర్వాత వాటర్ బాటిల్, ఇందులో నేను ఇవ్వలేదు, వాటర్ బాటిల్ మాత్రం చిన్నది పట్టుకోండి, మరీ ఎక్కువ వద్దు. హాఫ్ లీటర్ బాటిల్ అయితే మీకు సరిపోతుంది. 2 అవర్స్కి హాఫ్ లీటర్ బాటిల్ సరిపోతుంది. అది కూడా ఎగ్జామ్ రాసిన దగ్గర గ్యారంటీగా వాళ్ళు వాటర్ ప్రొవైడ్ చేస్తారు. సో వీలైతే పట్టుకొని వెళ్ళండి, లేకపోతే లేదు, అది కూడా మీ ఇష్టం. ఆ తర్వాత వాటర్ తాగేటప్పుడు ఒకవేళ నీ సీట్లో నువ్వు తాగితే పక్కకు వచ్చి తాగు, OMR పైన ఎటువంటి వాటర్ డ్రాప్ కూడా పడకుండా చూసుకోండి. ఓకేనా? సో ఇది. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే ఇదిగోండి OMR అండి. OMR ఎలా ఫిల్ చేయాలని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు బ్యాక్ సైడ్ ఉంటాయి. ఒక సైడ్ ఏమో మీ నేము ఇవి రాయడం ఉంటాయి, ఇంకొక సైడ్ ఇవే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామినర్ ఎవరైతే మీకు వస్తారో ఇన్విజిలేటర్ వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. అదేందా? ఇక్కడ మీ రోల్ నెంబర్ రాయాలి. OMR కూడా ఎలా చేయాలో ఒక వీడియోలో చెప్పాను, మరలా చెప్దాం అవసరమైతే ఒక 5 minutes video. ఇక్కడ మీ రోల్ నెంబర్ హాల్ టికెట్ పైన ఉంటుంది రోల్ నెంబరు, అలానే మెయిన్ బుక్లెట్ నెంబరు అది మనకి ఎగ్జామ్ పేపర్ ఏదైతే ఇస్తారో దానిపైన ఉంటుంది. తర్వాత state code, district code, block code, centre code ఇవన్నీ కూడా ఎగ్జామినర్ రాస్తారు. మనకి ఎవరైతే వస్తున్నారో ఇన్విజిలేటర్ ఆయన రాస్తారు. తర్వాత రెస్పాన్స్ షీట్, రెస్పాన్స్ ఎలా చేయాలో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. చూడండి ఒకసారి. OMR fill చేసేటప్పుడు డౌట్స్ ఉంటాయి చాలామందికి. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ 1కి ఫిల్ చేయాలనుకోండి, ఫస్ట్ అవుట్ సైడ్ ఫిల్ చేసేసి అలా లోనకి వెళ్ళండి, అలా లోనకి వెళ్ళండి. అదే చూసుకోండి ఫిల్ చేసేటప్పుడు ఎలా ఫిల్ చేయాలంటే, చాలామంది ఆతృతలో ఇది 5 ఫిల్ చేశారా, 1 ఇక్కడ ఇచ్చాడు కదా, ఈ 1 కూడా ఇందులోనే చాలామంది ఫిల్ చేసేస్తారు. చాలా జాగ్రత్తగా, అర్థమైందా? 1 ఇక్కడ ఉందా, ఆ లైన్లో ఫిల్ చేసావో లేదో చూసుకో. 1 అనేది దానికి ఉన్నటువంటి లైన్లో ఫిల్ చేసావో లేదో చూసుకో, అంతే. అర్థమైందా? 2 అనేది దానికి ఉన్నటువంటి లైన్లో ఫిల్ చేసావో లేదో చూసుకో. ఎలా ఫిల్ చేసుకుంటామన్నా ముందు అవుట్ సైడ్ నుంచి బయట వైపు నుంచి వచ్చి అలా మధ్యకి రండి, అప్పుడు నీకు ఈజీగా ఫిల్ అవుతుంది. మధ్య నుంచి బయటకు వెళ్ళకండి, అప్పుడు బయటకు వెళ్ళిపోతుంది. అదే అవుట్ సైడ్ నుంచి మనం మిడిల్కి వస్తే సింపుల్గా ఉంటుందన్నమాట.
ఓకేనా? అవుట్ సైడ్ నుంచి లోపలికి వస్తే సింపుల్గా ఉంటుంది. అలా ఓఎంఆర్ని ఫిలప్ చేసుకోండి. సో ఆన్సర్స్లో కూడా రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్వశ్చన్ నెంబర్ తప్పు లేకుండా, ఒకటో క్వశ్చన్ ఉంది, ఒకటో క్వశ్చన్కి ఒకటి బి అనుకోండి ఆన్సర్, జాగ్రత్తగా బి బిఆర్ 2 ఏదో ఒకటి దాని దగ్గర చాలా జాగ్రత్తగా నింపండి. క్వశ్చన్ నెంబర్ చూడండి, అదేవిధంగా ఆన్సర్ చూసుకోండి. ఒక క్వశ్చన్ వల్ల ఏమైనా నువ్వు లైన్ తప్పించావా మొత్తం అన్నీ రాంగ్ అయిపోతాయి. సో ఎంత కష్టపడింది కూడా వేస్ట్ అయిపోతుంది. మనం 1 ఇయర్ పాటు కోచింగ్ తీసుకుందంతా కూడా వేస్ట్ అయిపోతుంది ఓఎంఆర్ కానీ రాంగ్ ఫిలప్ చేసామంటే. ఓకేనా? సో అదేవిధంగా ఆప్షన్స్లో ఒక్కోసారి మనకి చూడండి, for example even prime number ఏంటి అని అడుగుతాడు, సరిప్రధాన సంఖ్య ఎవరైనా అడుగుతాడు. సో సరిప్రధాన సంఖ్య ఎవరు? యాక్చువల్గా 2. సో దీనికి ఆప్షన్స్ కింద ఇలా ఇచ్చాడు అనుకుందాం. ఫస్ట్ ఆప్షను ఓకేనా 2, సెకండ్ ఆప్షను ఏబీలో ఏదో ఒకటి, second option 1, third option 3, fourth option 4 అని ఇచ్చాడు అనుకోండి. మనం అత్యుత్సాహంలో ఈవెన్ ప్రైమ్ నెంబర్ 2 కదా అని చెప్పేసి ఓకే ఏమిచ్చాడు ఇక్కడ మనకి? ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఎవరు? సో ఈవెన్ ప్రైమ్ నెంబర్ 2 మనకి ఆన్సర్ తెలుసు. సో మనం అత్యుత్సాహంలో ఏం చేస్తాం ఈ క్వశ్చన్లో? మనకు ఆప్షన్స్ ఇలా ఉంటాయి. First option 1, second option 1, 2, 3, 4 అని బ్లాక్లో నెంబర్స్ ఉంటాయి అనుకోండి. సో మనం అత్యుత్సాహంలో ఏం చేస్తాం? ఈవెన్ ప్రైమ్ నెంబర్ 2 కదా అని చెప్పేసి ఇక్కడ 2కి రౌండ్ అప్ చేసేస్తాం. ఏమ్మా 2కి రౌండ్ అప్ చేసేస్తాం. ఇది రాంగ్ ఆన్సరు. ఎందుకు wrong answer? Even prime number అనేది మనకి ఫస్ట్ ఆప్షన్ దగ్గర ఉంది. ఈవెన్ ప్రైమ్ నెంబర్ అనేది ఫస్ట్ ఆప్షన్ దగ్గర ఉంది. అంటే మనం 1కి రౌండ్ అప్ చేయాలి యాక్చువల్గా. సో 1కి రౌండ్ అప్ చేయకుండా ఎవరికి రౌండ్ అప్ చేస్తాము? 2కి రౌండ్ అప్ చేసేస్తాం. అర్థమైందా? సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఆ మిస్టేక్స్ ఏవి కూడా చెయ్యొద్దు. అందుకోసం మీరు ఏం చేయాలి సార్ అంటే, అందరూ ఓఎంఆర్ సీట్స్ ఏవైతే మనం ప్రొవైడ్ చేస్తున్నామో వీటిని జాగ్రత్తగా జెరాక్స్ తీసుకుని రోజు డైలీ 1 or 2 grand టెస్టులు రాయడానికి ప్రయత్నించండి. 1 లేదా 2 గ్రాండ్ టెస్టులు రాయడానికి ప్రయత్నించండి. ఆన్లైన్లో కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ కూడా అలా రాయడానికి ట్రై చేయండి. సో క్వశ్చన్ కనిపిస్తుంది, దానికి ఆన్సర్ అనేది కింద రాసుకోండి. అర్థమైందా? సో అలా రాయడానికి ప్రయత్నించండి. సో ఇవి మొత్తం మన ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళకూడదో లిస్ట్ అమ్మా. సో ఒకసారి మరొక్కసారి ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం చూడండి ఒకసారి. సో మనం చూసుకుంటే first of all admit card ఏదైతే హాల్ టికెట్ అనుకుంటున్నామో దాన్ని తీసుకుని వెళ్తాము. సో తర్వాత ఆన్లైన్ ఫామ్ నో నీడ్, తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి. Admit card, Aadhaar card compulsory. అర్థమైందా? So next school identity card no need, identity card అనేది అవసరం లేదు. సో పట్టుకొని వెళ్దాం అనుకుంటే మెల్ల వేసుకుని వెళ్ళిపోండి. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాడ్, ఇది కూడా పట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎగ్జామ్ అక్కడ ఇచ్చినటువంటి టేబుల్ సరిగ్గా లేకపోతే ప్యాడ్ పైన రాసుకుంటారు. ఓకేనా? సో తర్వాత వాచ్ కూడా పట్టుకొని వెళ్ళండి. కాకపోతే డిజిటల్ వాచ్ని మనకి అలౌ చేయరనమాట. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే పెన్లో బ్లూ లేదా బ్లాక్ ఆ రెండిట్లో ఏదో ఒకటి బాల్ పాయింట్ పెన్ అనేది పట్టుకొని వెళ్ళాలి. సో జెల్ పెన్ అనేది నాట్ అవి అంటే మన not accepted. So gel pen accept చేయరు, అదేవిధంగా పెన్సిల్ కూడా యాక్సెప్ట్ చేయరు. బట్ పెన్సిల్, ఎరేజరు, షార్ప్నర్ అనేది పట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి, ఎందుకంటే లోపల ఏదైనా మీకు రఫ్ వర్క్ చేసిన పనికి వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకుంటే సిజర్ నో నీడ్, పట్టుకొని వెళ్ళవలసిన అవసరం లేదు. నెక్స్ట్ మనం చూసుకుంటే స్కూల్ యూనిఫామ్. స్కూల్ యూనిఫామ్లో వెళ్ళాలా సార్ అంటే నో నీడ్, వేసుకుని వెళ్ళలేని రూల్ అంటూ ఏమీ లేదు. ఓకేనా. సో మరి నెక్స్ట్ చూసుకుంటే ఎగ్జామ్ టైమింగ్ మీకు చెప్పాను, 11 to 1 PM. So బిఫోర్గా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఎగ్జామ్ సెంటర్లో ప్రశాంతంగా వెళ్ళండి. ఒక హాఫ్ లీటర్ బాటిల్ వీలైతే పట్టుకోవాలండి, లేదా ఎగ్జామ్ సెంటర్ బయట ఉంటుంది కాబట్టి అది కూడా మీరు పట్టుకుని వెళ్ళవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు మనకి. ఓకేనా. సో మరి OMR కూడా ఎలా ఫిలప్ చేయాలో చెప్పాను. సో ఇవి చాలు మీకు, ఇంకెంతకన్నా మించి ఏం డీటెయిల్స్ కూడా అవసరం కూడా.